అందరికీ నమస్కారం. ఈరోజు గత వారంలో వచ్చినటువంటి మంతా తుఫాన్ కారణంగా గ్రామాల్లో పంట కోల్పోయినటువంటి రైతుల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. దానిపై ఎన్యూమరేషన్ తప్పనిసరిగా తక్షణమే నిర్వహించాలి వ్యవసాయ శాఖ తన బాధ్యతగా. అంతేకాకుండా గ్రామాల్లో కౌలు రైతులు కూడా ఈ వ్యవసాయ పంటలు వేసుకున్నారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో ప్రత్తి పంట వేశారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం వ్యవసాయ అధికారులు దానిపై ఒక సాకు చెప్తా ఉన్నారు. అది ఎన్యూమరేషన్లో పంట ఖరీఫ్లో కానీ రబీలో కానీ అవి మేము పంట తాలూకాలో మేము గుర్తించబడలేదు ఆ పంట, కాబట్టి ఈరోజు మేము దానికి సహాయం చేయలేము అంటున్నటువంటి పరిస్థితులు మనం జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. ఇది సరికాదు. అది రైతు గుర్తించలేదు, రైతు వచ్చి నాకు చెప్పలేదు అని అంటున్నటువంటి అధికారుల తీరు మార్చుకోవాలి. వ్యవసాయ అధికారి ఆ గ్రామ స్థాయిలో గ్రామాల వారీగా ప్రతి ఊరిలో నియమించబడ్డారు. ఆ గ్రామంలో పండుతున్న పంటని వాళ్ళు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. సరే, వారి ఈరోజు లబ్ధిదారుల మీద నెట్టకూడదు. అది వాళ్ళ తప్పుగా భావించుకొని ఇప్పటికైనా సరే గ్రామంలో ఉన్నటువంటి ఆ పత్తి పంటను కూడా ఏదైతే గుర్తించబడలేదో కొన్ని ఏరియాల్లో ఆ పంటలను కూడా గుర్తించి అందులో కౌలు రైతులు వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలు ఈరోజు ఆ పంటలు వేసుకొని ఆ వ్యవసాయ భూమిని వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడైనా సరే వారికి ఆ పంట తాలూకు ఆ పరిహారం ఏదైతే కౌలు రైతులుగా ఉన్నారో వారికే ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. కాబట్టి ఇప్పటికైనా సరే ఏది ఈ సీజన్లో గుర్తించబడని పంటలను కూడా ఈ తుఫాను కారణంగా దెబ్బతిన్న పంటల్ని తక్షణమే వ్యవసాయ శాఖ వారు గుర్తించి ఆ పేద రైతుల్ని, కౌలు రైతుల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మద్దిపాడు మండలం గుండ్లాపల్లి గ్రామంలో ఒక రైతు, ఒక ఎస్సీ రైతు, అంకమరావు అనే ఒక ఎస్సీ రైతు తన 4 ఎకరాలు 3 ఎకరాలకు పైగా వేసినటువంటి ప్రత్తి పంటని దెబ్బతిన్నారు. దాన్ని గుర్తించడానికి వ్యవసాయ అధికారి ఇది ఈ పంట మా లిస్టులో లేదంటున్నటువంటి సాక్ష్యం ఈరోజు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. కాబట్టి తక్షణమే అంకమరావుని గుండ్లాపల్లిలో ఉన్నటువంటి మద్దిపాడు మండలం ఆ రైతుకి ఆ యొక్క సహాయం అందించాల్సిందిగా స్థానిక ప్రకాశం జిల్లా కలెక్టర్ గారిని, అలాగే స్థానిక వ్యవసాయ అధికారిని, జిల్లా వ్యవసాయ అధికారుల్ని మేము కోరుతా ఉన్నాం. అలాగే ఈ జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఇలాంటి రైతుల్ని కూడా మీరు దృష్టిలో తీసుకొని నష్టపడిన వ్యక్తుల్ని, నష్టపడిన రైతుల్ని, కౌలు రైతుల్ని ప్రత్యేకంగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వమై ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని అధికారులకి పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున కోరుకుంటా ఉన్నాం.